M NEWS కి స్వాగతం. ఎన్నికల ముందు తనకిచ్చిన మాట ప్రకారం ముఖ్యమంత్రి చంద్రబాబు పురుషోత్తమపట్నం ప్రాజెక్టును పునః ప్రారంభించి ఐదు నియోజకవర్గాల రైతాంగానికి నీటిని విడుదల చేయడం జరిగిందని, కూటమి ప్రభుత్వం ఉన్నంత వరకు రైతులు ఆనందంతో ఉంటారని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ పేర్కొన్నారు. పిఠాపురం టీడీపీ కార్యాలయంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, రైతులతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాజీ ఎమ్మెల్యే వర్మ మాట్లాడుతూ పురుషోత్తమపట్నం ప్రాజెక్టు వలన పిఠాపురం నియోజకవర్గంలో పంటలు పుష్కలంగా పండి రైతులు ఆనందంగా ఉంటారని, పురుషోత్తమపట్నం ప్రాజెక్టును పునః ప్రారంభించినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబుకి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు, నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడికి పిఠాపురం నియోజకవర్గ రైతాంగం తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
జనసేనకి ఇచ్చినప్పుడు నేను చంద్రబాబు నాయుడు గారు పిలవడం జరిగింది, నేను వెళ్ళడం జరిగింది. అక్కడ ఉన్న మీటింగ్లో నేను చంద్రబాబు నాయుడు గారిని కోరింది ఏంటంటే పురుషోత్తపట్నాన్ని తిరిగి ప్రారంభించాలని కోరాను. సంతోషం ఏంటంటే పురుషోత్తపట్నాన్ని చంద్రబాబు నాయుడు గారు నేను ప్రారంభిస్తాను కూడా మనకు తెలియజేయడం జరిగింది. అన్న మాట ప్రకారం ప్రారంభించడం జరిగింది. నిమ్మల రామానాయుడు గారి చేతుల మీదుగా వదలడం జరిగినది. వారికి ధన్యవాదాలు. దానికి కొన్ని ఇబ్బందులు ఉన్నా సరే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కాబట్టి ప్రారంభించడం జరిగింది. మరి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ పురుషోత్తపట్నం గురించి నేను ఎంతో కష్టపడి మన రైతాంగం పడి ఇబ్బందులన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి పాదయాత్రలో ఆయన దృష్టిలో పెట్టి, ఆ పాదయాత్రలో రైతుల ఆక్రందన అంతా కూడా ఆయన కళ్ళారా చూసి దీనికి ఏ విధంగా చేయగలం మనం అంటే, మరి అప్పుడున్న అధికారుల సహకారంతో ఇదంతా కూడా పురుషోత్తపట్నాన్ని పద్దెనిమిది వందల కోట్ల రూపాయలతో తీసుకొచ్చి ఏలేరు ప్రాజెక్టులు వేసి ఇరవై నాలుగు టీఎంసీ కెపాసిటీ ఉన్న ఏలేరు ప్రాజెక్టు ఎప్పుడు కూడా స్టీల్ ప్లాంట్కి ఒక ఐదు టీఎంసీ, డెడ్ స్టోరేజ్ రెండు టీఎంసీ, డ్రింకింగ్ వాటర్కి రెండు టీఎంసీ, ఈ విధంగా పది టీఎంసీ ఎప్పుడు కూడా బయటికి పోద్ది. ఒక పది టీఎంసీ నీరు మినిమం లేనిది ఇక్కడ పంటలు పండవు. ఈ ఆలోచన చేసి ఒకే పంట పండుతుంది, అప్పుల పాలైపోతున్నారు, భార్య మేడలో బంగారం అంతా కూడా బ్యాంకుల్లో ఉంటుంది. ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టి తీసుకురావడం వల్ల ఆ రోజుల్లో మరి ఆయన వెంటనే చెల్లించి దీని మీద రెండు వేల రెండు వేల పదహారు నుంచి నేను పనిచేశాను. అంటే రెండు వేల పద్నాలుగులో గెలిచాను. అప్పటి నుంచి చెల్లించి ఆయన ఈ ప్రాజెక్ట్ని రెండు వేల పదిహేడులో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రాజెక్ట్ ఎగ్జిక్యూషన్ కూడా ఆరేడు నెలల్లోనే పూర్తి చేయాలని చెప్పి ఇక్కడ పిఠాపురం మీటింగ్లోనే ఆయన ఆదేశాలు జారీ చేయడం, నిధులు కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఆ ఐదు సంవత్సరాలు కూడా అప్పుడున్న మూడు నాలుగు సంవత్సరాలు కూడా పంటలు సస్యశ్యామలంగా రెండు పంటలు పండాయి, రైతులు ఆనందంగా ఉన్నారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చాక చంద్రబాబు నాయుడు వర్మ పెట్టిన ప్రాజెక్టు ఇక్కడ ఉండకూడదని చెప్పి ఐదు సంవత్సరాలు రైతులకి పంటలు లేకుండా చేశారు. సుమారు ఐదు వందల కోట్ల రూపాయలు నష్టపోయారు ఈ రైతులు జగన్మోహన్ రెడ్డి పరిపాలన వల్ల. ఏదైతే ఓటు చీలకూడదన్న నినాదంతో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఏర్పడిందో ఆ భాగంలో నా సీటు త్యాగం చేయమని చంద్రబాబు నాయుడు గారు పిలిచి చెప్పడం, ఆ సమయంలో నేను అప్పుడు కూడా నాకు పిఠాపురం రైతులు జ్ఞాపకం వచ్చారు. అది చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో పెట్టడం జరిగింది. పురుషోత్తపట్నం ఎట్టి పరిస్థితుల్లోనే నాకు కావాలి ప్రాజెక్టు అని అడగడం జరిగింది. తిరిగి ప్రారంభించాలని ఆయన కూడా మాట ఇచ్చారు. మాట ఇచ్చిన ప్రకారం కూటమి ప్రభుత్వంలో భాగస్వాములైన చంద్రబాబు నాయుడు గారు అవునండి, కళ్యాణ్ గారు అవునండి, మరి ఈ ప్రభుత్వం వెంటనే పురుషోత్తపట్నాన్ని ప్రారంభించడం జరిగింది. మరి నీరు వస్తుంది, యాభై కిలోమీటర్లు ప్రయాణం చేయాలి. ఈవేళ రేపులో ప్రాజెక్టుకు నీరు వస్తే రైతులు కూడా మన పంటలు పండుతాయో పండవో, ఆకుమళ్ళు పోసుకోలేదు, మన భవిష్యత్తు ఏంటి, అప్పుడే నెల లేట్లో ఉన్నాం అన్న ఆందోళనలో పిఠాపురం రైతులు ఉన్నారు. రైతాంగం అందరికీ తెలియజేస్తున్నాం, ఈ కూటమి ప్రభుత్వం ఉన్ననాళ్ళు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు పవన్ గారు కలయిక ఉన్న కలయికతో ఏర్పడిన కూటమి ప్రభుత్వం ఉన్ననాళ్ళు మన పిఠాపురం రెండు పంటలు కూడా సస్యశ్యామలంగా పండుతాయి. ప్రతి రైతు ముఖంలోనూ కూడా చిరునవ్వు ఉంటుంది. నేను ఏదైతే కష్టపడి పురుషోత్తపట్నాన్ని సాధించానో ఆ రోజుల్లో ఎంతో పోరాట చేసి పోరాటం చేసి ఏలేరు ఆధునీకరణ కానీ పురుషోత్తపట్నాన్ని కానీ మీరందరూ సహకరించారు రైతాంగం అంతా కూడా. దాని ఫలితం మనకి పద్దెనిమిది వందల కోట్లతో ప్రాజెక్టు రెండు వేల పదిహేడులో రావడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వంలో దాన్ని తిరిగి ప్రారంభిస్తున్నందుకు పిఠాపురం రైతాంగం సుమారు నలభై ఐదు వేల ఎకరాలు, యాభై వేల ఎకరాలు ఆథరైజ్డ్ అనాథరైజ్డ్ అందరికీ కూడా ఆర్థిక పుష్టి కల్పించే ఏర్పాటు ఈ కూటమి ప్రభుత్వంలో జరిగినందుకు మరి పైనున్న చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి కళ్యాణ్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా మరొకసారి చంద్రబాబు నాయుడు గారు నా సీటు త్యాగం చేసి నా మీటింగ్లో నేను అడిగిన పురుషోత్తపట్నం తిరిగి ప్రారంభించినందుకు ఆయనకి మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ప్రాజెక్టు వలన జగ్గంపేట, పెద్దాపురం, అదేవిధంగా తుని పార్టు, పత్తిపాడు, ముఖ్యంగా మన పిఠాపురం, టైలాండ్ అయిన మన పిఠాపురం అందరికి కూడా ఆనందంగా ఉంటుంది. రైతాంగం అందరూ కూడా సంతోషంగా ఉంటారని తెలియజేస్తారు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.